ఆశా వర్కర్లతో 2024 ఫిబ్రవరిలో జరిగిన చర్చల్లో యూనియన్తో చేసుకున్న ఒప్పందాలను జీవోలుగా విడుదల చేయాలని కోరుతూ ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. దానిలో భాగంగా ఏలూరు కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగిన ధర్నాకు జిల్లా నలుమూలల నుండి వందలాది మంది ఆశాలు తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి యూనియన్ జిల్లా అధ్యక్షురాలు కమల అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు కె పోసమ్మ, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాల జీవోలు ఇమ్మంటే తమకు సంబంధం లేదన్నట్లుగా వ్యవహరించడం సరైంది కాదని అన్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులే యూనియన్తో చర్చలు జరిపి మినిట్స్ కాపీ ఇచ్చారని గుర్తు చేశారు. ఆశా వర్కర్ల వయోపరిమితి 62 ఏళ్లకు పెంచుతూ గ్రూప్ ఇన్సూరెన్స్ 6 లక్షలకు ఇస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్ 60,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసిన గత ప్రభుత్వం వాటికి జీవోలు ఇవ్వకుండా మోసగించిందని అన్నారు. ఆశా యూనియన్ జిల్లా నాయకులు లోకేశ్వరి, కామేశ్వరి, నవ్య, మంగతాయారు, పుల్లమ్మ, దేవి, నాగదుర్గ, మౌనిక, కుసుమ తదితరులు నాయకత్వం వహించారు. అనంతరం ఆశా యూనియన్ జిల్లా ప్రతినిధి బృందం జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
ఫిబ్రవరి 2024 ఫిబ్రవరి 9వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్స్ యూనియన్ ప్రతినిధి వర్గంతో జరిగినటువంటి చర్చలు, ఒప్పందాల మినిట్ కాపీని వెంటనే జీవోల రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇప్పటికే ప్రభుత్వం 9 నెలలుగా ఇచ్చినటువంటి మినిట్ కాపీని అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఉంది. వర్కర్లు పదుల సంఖ్యలో రిటైర్మెంట్ అవుతున్నారు. పని భారంతో రాజకీయ మానసిక ఒత్తిళ్లతోటి వర్కర్లు మరణిస్తూ ఉన్నారు. మరణించిన వాళ్ళకి ప్రభుత్వం ఇస్తానన్నటువంటి మట్టి ఖర్చులు, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ 60,000 రూపాయలు, రిటైర్మెంట్ కాలపరిమితి 62 సంవత్సరాలకు పెంచుతున్నటువంటి ఇచ్చినటువంటి మినిట్ కాపీని వెంటనే జీవోల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్న కొద్దీ వర్కర్ల పైన పని భారము, రాజకీయ వేధింపులు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. విహెచ్ఎస్ఎన్సీల కమిటీల పేరుతోటి వర్కర్లు తొలగిస్తూ ఉన్నారు. ప్రభుత్వం రికార్డులు ఇస్తామని చెప్పి ఇప్పటికే సంవత్సరం కావస్తుంది. అటు ప్రభుత్వం రికార్డులు ఇవ్వని పరిస్థితి, ఇటు ఉన్నతాధికారులు పిఎస్సి స్థాయిలో వర్కర్లకి 30 నుండి 40 రికార్డులు పెట్టి సంబంధం లేని పనులు, ఆన్లైన్ పనులు, ఆఫ్లైన్ పనులు చేయిస్తూ ఉన్నారు. 24 గంటలు ప్రజలకు సేవలు అందిస్తున్నా సరే శ్రమకు తగ్గ ఫలితం లేక వర్కర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి మినిట్ కాపీని అమలు చేయాలి. విహెచ్ఎస్ఎన్సి కమిటీల ద్వారా ఆశా వర్కర్ల తొలగింపులు అనేది రద్దు చేయాలి. పని భారాన్ని తగ్గించాలి. నాణ్యమైన ఫోన్లు, యూనిఫామ్స్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గత ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాల కాలంలో మాకు వేతనాలు పెంచుతామని చెప్పారు. ప్రస్తుతం నూతనంగా వచ్చిన ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ వర్కర్లకి గౌరవప్రదమైన వేతనాలు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. ప్రకటన చేసి కూడా ఈ రోజు వరకు కూడా వేతనాలు పెంచిన పరిస్థితి. ఆశా వర్కర్లకు వేతనాలు పెంచాలి, అలాగే మమ్మల్ని గుర్తించాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, వేతనాలు కూడా కనీస వేతనాలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆశా వర్కర్లు ఎవరైతే రిటైర్మెంట్ అయ్యారో, మరణించారో ఆ ఖాళీ పోస్టులు కూడా భర్తీ చేయాలి. ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నోటిఫికేషన్ భర్తీ కూడా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాం.